అదే ఎవరిది?
రావాలి ఎరుగుంటున్నాయి.
అదే
మాదికి చాలా
రోజు నా కాడ లాలీపాప్, బిస్కెట్లు అవి ఉంటాయి.
రండయ్య.
ఏముంటే అవి తింటుంటాడు.
ముగ్గురు తెచ్చాను.
ఇది పెట్టుకొని తింటా ఉంటా. నాకు నాకు ఏం చేయాలా?
దుగ్గినేని నాగేష్ యాదవ్ గారు చెర్లోపల్లి వారు 17 రౌండ్లు పూర్తిగా లాగితే 1000 రూపాయలు కన్సలేషన్.
ఎప్పుడన్నా అడుగుతా.
రెడీగా పెట్టుకోపా, నీ 1000 రూపాయలు తీసి పై జోబులో పెట్టుకో, ఇచ్చేయాల్సిందే.
నేను సాయంత్రం బస్సులో తెచ్చానంటే ఏంటో ఒకటి మిగులుతాయి నా కాడ.
ఇచ్చావు.
అది తింటా అంటే వాడు చూస్తూనే ఉంటుంది నా దిక్కు. ఆ పక్క వాడు తింటుంటాడు, నేను తింటా, ఇంకొక పిల్లలు తింటాడు, బస్సు బస్సు అంటే తింటుంటాడు. కానీ ఎవరికి ఇవ్వడు, నాకు ఇస్తారు.
నీకు ఏడు అంటాడు ఇచ్చానంట.
అంటలే అంటలే -2.
ఇంకా నువ్వు పడుతుంటుంది.
టెన్షన్.
బా
నా ముందటి వెళ్ళే రెండు.
ఇది బాధించి
మా నాయనది ఎల్లే, లిక్కైంది ఎల్లే.
పాటలు పడుతుంది. సౌండ్ తగ్గించుకో,
తినరా.
సౌండ్ రాకుండా నొక్కుంటే నొక్కో నొక్కో అది ఒప్పుకో.
ఒక్కకేం
ఏం ఒట్టిపోయాడా ఉంచేమో ఉమ్మరిస్తానేమో. ఓ ఉమ్మరిస్తాను, ఒట్టిపోయాడా ఉంచేమో
కేజీ నాడు
అటనా అది
కొండమేనంట బాగా కొండమేనంట.
ఇది లూజ్ ఉంది ఏదో మరి ఏమని ఏదో సగమే పట్టింది అంతే.
అంతే లేదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పగ్గాలు చూడు ఎంత లావు వచ్చినాయో. ఏమండి పగ్గాలు చూడు ఎంత లావు అయిపోవచ్చు.
16వ జతగా, 13వ జతగా అండి. 14వ జత వారు రెడీ కావాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 86 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బయలుదేరి రావాలి. డి చిన్నసుబ్బారెడ్డి గారు సరాయిపల్లి వారు రావాలి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. బసవా బాహుబలి.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాల, విజులు కొట్టాలా రైతు సోదరులారా? కేక! నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేక! ఛార్జింగ్ కట్టాలా?
దగ్గరకు వస్తున్నాయి.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి చెప్పమంటారా? చెప్పరా? 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ గ్యారంటీ లేదు, 18 రోజులతో అయిపోయేదాకా. ఎవరి అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుందా? 40,000 రూపాయల కట్ట కట్ట. ఇరగంరెడ్డి నాగేశ్వర రెడ్డి గారు, వైసీపీ నాయకులు, రహమత్ ఖాన్ పల్లి వారి కట్ట. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. బయలుదేరండి. డి చిన్న సుబ్బారెడ్డి గారు సరాయిపల్లి వారు రావాలి పోటీకి.
నేను కేసుకోను.
బాటలై నా దూరంగా ఉండి నా లోపల వచ్చి ఎందుకు కూర్చున్నారు మీరు? వాళ్ళని బయటకు పంపించమని చెప్పండి. మీరు బయట కూర్చోండి ప్లీజ్.
బయటికి పోదాం.
ఎదురు వచ్చాయి.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏయ్ బంగారు రామా.
మావా ఏక్ పెగలా కేకా హా హా హా. బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల వారి జత పోటీలో ఉన్నాయి. 8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. సరాయిపల్లి వారి బయలుదేరి రావాలి. 15వ జత శ్రీ కానవల్లి స్వామి వారి ఆశీస్సులతో అంగడి షాహీనా గారి చింతకుంట రెడీ చేసుకోండి. నా మీరు అంచులేదుగా నా కుర్చీలో కూర్చున్న బయట పోమని సైడ్ పెట్టుకోండి.
నువ్వు లేనన్నావు ఎదురు వచ్చాయి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా జత పోటీలో ఉన్నాయి. సుబ్బాటి ఎంత నాటకం. అలాగే గౌరవనీయులు సూర్య దినపత్రిక బ్రాంచ్ మేనేజర్ గారు అయినటువంటి తాతిరెడ్డి బ్రహ్మానంద రెడ్డి గారికి అన్నగారికి కూడా ధన్యవాదాలు.
పదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. బొగ్గుల రామబాబు రెడ్డి గారు ఎర్రగుంట మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావాలి డి చిన్నసుబ్బారెడ్డి గారు సరాయిపల్లి బయలుదేరండి మీ జతతో. ఎక్కడ కని విని ఎరుగని రీతిలో ఈ పొద్దు మంచి లైటింగ్ కూడా ఏర్పాటు చేసి చల్లని వాతావరణంలో ఈ యొక్క బండలాగుడు పోటీని మీరు అంచులు వేయాలా? కూర్చోవాలి ప్లీజ్, దయచేసి కూర్చోండి, మీరు కూర్చోవద్దు అక్కడ.
నువ్వేంది కుర్చీ పోతావా? కుర్చీ కాదనుకుంటే
శివప్రసాద్ గారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి గౌరవనీయులు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఓహో,
శివప్రసాద్
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
కొన్యాకు
ఒకరన్నా.
బాగుండవు ఇప్పుడు రసపెట్టుండే బా
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
బాగుండే శివ నాసిన
గౌరవనీయులు జంగిటి శివప్రసాద్ గారికి కూడా గౌరవనీయులు కార్యనిర్వాహకుల్లో భాగంగా ఈ యొక్క బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు జంగిటి శివప్రసాద్ గారికి మరొక్కసారి అన్నగారికి మా యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, కమిటీ మెంబర్స్ తరపున, ప్రతి ఒక్కరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. Thank you అండి.
జంగిడి శివప్రసాద్ అను ఊరు శివప్రసాద్ తెలియదు జంగిడను.
4 నిమిషాలు ఉన్నది సమయం.
కుమార్
డి చిన్న సుబ్బారెడ్డి గారు సరాయిపల్ల ఏమయ్యా ఎద్దులు వచ్చినాయా లేదా?
ఛాన్స్ ఉంది మంది ఛాన్స్.
చేతులతో తాకద్దు. బండ మీద చింతగా చింతామని పూర్తిగా నచ్చావాలి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 13వ రౌండ్లో 7 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 2 సెకండ్లు వెనకబడే ఉన్నాయి మిత్రమా. 3 నిమిషాలు ఉన్నది సమయం. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 160 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. ఈ మూల నుంచి ఆ మూల పోయినారు.
పాసుగుల
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 41 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
16 రంగులు అయిపోమా.
రెండవ స్థానానికి 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 160 అడుగుల 2 నిమిషాలు ఉంది సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి 160 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి అవకాశం ఉన్నది. కేకలయ్యాల విధులు కట్టాలా? ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 65 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి 160 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగాలి. దూరంగా ఉన్నాడు అక్కడ పక్కన మా పక్కన కూర్చున్న పేడ పడుతుంది, అన్ని చూసుకోవాలి. ఒక్క నిమిషం ఉంది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 59 సెకండ్లలో ఈ రౌండ్లో 160 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే రెండవ స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి 65 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సైడు సైడు పక్క మీరు కూర్చోండి కూర్చోండి, ఇంకా కూర్చో పెద్దయినా పింఛనించలే వచ్చేవారు. కర్ర కర్ర కర్ర. 160 అడుగుల 1 అంగుళం 30 సెకండ్లు.
ఏ బ్రహ్మ
ఎప్పుడు వచ్చినావు?
160 అడుగుల 1 అంగుళం.
ఎప్పుడు వచ్చినావు?
భాస్కర్ నేను
ఒకరా ఎడి భాస్కరు
సమయం 20 సెకండ్లు.
ఇప్పుడే వచ్చింది.
మేము ఇచ్చుతాను ఫస్ట్
సమయం 10 సెకండ్లు.
సరే, ఇప్పుడు దెబ్బతిని, ఇప్పుడు దెబ్బతిని, లాస్ట్ దెబ్బతిని.
మామూలే.
కాదు, వచ్చిండు.
బార్డర్ లైన్ తేలిందిలే, బార్డర్ లైన్ తేలింది.
కాదు కాదు,
డాక్టర్ నువ్వు తొందరపడకు. ఓ ఆ మనిషి ఏమయ్యా, నువ్వేమన్నా చిన్నగా డాక్టర్ ఏ నీకు తొందర ఏ అవలేదా ఇది?
అది కాదు, కరెక్ట్గా వచ్చిండు వచ్చిండు.
నా శివన్న నా పాటి బయట వాడిగా నా కొంత పెట్టు
కాదు, కరెక్ట్గా వచ్చిండు వచ్చిండు.
అనంతైనా
మామూలే మామూలే అన్న.
పట్టుకోండి.
పదక
ఈ మూడో ప్రైజా? అది కాదు, కరెక్ట్గా వచ్చిండు వచ్చిండు.
అది ఏంది అర్థమే కాదు,
డాక్టర్ బండ బయట పెట్టండి.
సహజం అయినాయి మామూలే. సెకండ్కి వచ్చు,
ఇది యూట్యూబ్లో లైవా?
సెకండ్కి వచ్చి, సెకండ్కి వచ్చేటి.
తీసుకున్నావా Chintu?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు ఎర్రగుంట్ల మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత 3002 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయండి. రైట్.
కాదు, పట్టుకుంటూ వచ్చిండు.
ఏం పోతావో ఈడించి రాగానే వస్తాం.